ఓ ఉద్యోగి మీద లంచం కేసు. ఆయన పనిచేసే కంపెనీనే ఒక ఎంక్వైరీ వేసి అబ్బే ఆయన తప్పు చేయలేదు అని క్లీన్ చిట్ ఇచ్చేసింది. హమ్మయ్యా గండం గడిచింది అనుకునే లోపే అసలు కథ మొదలైంది. అదే కేసులో ఈసారి క్రిమినల్ కోర్టు నుంచి నోటీసొచ్చింది, విచారణకు హాజరుకండి అని.
ఇప్పుడు చెప్పండి, ఇది కాస్త విచిత్రంగా లేదు? ఒకసారి నిర్దోషి అని తేల్చాక మళ్ళీ అదే కేసులో విచారణ అంటే అది వేధించడం కిందకే వస్తుంది కదా. ఈరోజు మనం సరిగ్గా ఇదే అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం ఒక ఇంజనీర్ కథ మాత్రమే కాదు. అసలు మన చట్టం దృష్టిలో అన్ని నిర్దోషీ తీర్పులు సమానమేనా? ఈ పెద్ద ప్రశ్నకు సుప్రీంకోర్టు ఇటీవలే ఇచ్చిన ఓ అద్భుతమైన సమాధానం గురించి లోతుగా చర్చిద్దాం.
ఈ మొత్తం కథ కర్ణాటకలో మొదలైంది. Hubli electricity supply company limited, షార్ట్గా చెప్పాలంటే హెస్కాంలో చంద్రశేఖర్ అనే వ్యక్తి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేసేవారు. ఒక ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్కు సంబంధించిన 5 బిల్లులు క్లియర్ చేయడానికి ఆయన లంచం డిమాండ్ చేశాడనేది ఆరోపణ. కాని ఆ కాంట్రాక్టర్ ఊరుకోలేదు. నేరుగా అవినీతి నిరోధక శాఖ అంటే ఏసీబీని ఆశ్రయించాడు. వాళ్లు ఒక పక్కా ప్లాన్ వేశారు. రసాయనం పూసిన కరెన్సీ నోట్లను కాంట్రాక్టర్కిచ్చి పంపారు. ఇక ప్లాన్ ప్రకారం కాంట్రాక్టర్ ఆ డబ్బును చంద్రశేఖర్కు ఇవ్వగానే ఏసీబీ అధికారులు ఆయన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఆయన జేబులో నోట్లు దొరికాయి, చేతులపై ఫినాల్ఫ్థలిన్ టెస్ట్ కూడా పాజిటివ్గా వచ్చింది.
మరి ఆ లంచం అమౌంట్ ఎంత? ఒక్కో బిల్లుకు 2000 చొప్పున, మొత్తం 10,000 రూపాయలు. సైంటిఫిక్గా కూడా ఆయన నోట్లను ముట్టుకున్నాడని రుజువైంది. అంతా క్లియర్గా ఉంది కదా? కానీ అసలు చిక్కుముడి ఇక్కడే మొదలైంది.
ఈ ఒక్క సంఘటన ఆధారంగా రెండు వేర్వేరు దారులుగా దర్యాప్తులు మొదలయ్యాయన్నమాట. ఒకటి, ఆయన పనిచేస్తున్న హెస్కాం సంస్థ జరిపిన డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ. రెండోది, కర్ణాటక లోకాయుక్త మొదలుపెట్టిన క్రిమినల్ విచారణ.
విచిత్రమేంటంటే ఈ రెండు విచారణల ఫలితాలు అసలు సంబంధమే లేనట్టు నలుపు తెలుపులా వచ్చాయన్నమాట. ఎందుకంటే రెండింటి ఉద్దేశాలు వేరు. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఏమడుగుతుంది? ఈయన మన ఉద్యోగిగా కొనసాగడానికి అర్హుడా అని మాత్రమే చూస్తుంది. కానీ క్రిమినల్ ప్రాసిక్యూషన్ అలా కాదు. అది అడిగే ప్రశ్న చాలా పెద్దది. ఈయన సమాజం పట్ల నేరం చేశాడా అని.
ఇక్కడే అసలు ట్విస్ట్. ముందుగా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ రిజల్ట్ వచ్చింది. అందులో చంద్రశేఖర్ను నిర్దోషిగా తేల్చారు. దాంతో ఆయన ఉద్యోగానికొచ్చిన ముప్పు తొలగిపోయింది. ఆ తీర్పు కాపీని పట్టుకుని ఆయన నేరుగా కర్ణాటక హైకోర్టుకు వెళ్లారు. చూడండి, నా డిపార్ట్మెంటే నన్ను నిర్దోషి అంది, ఇక నా మీదే ఈ క్రిమినల్ కేసు కొట్టేయండి అని అడిగారు. హైకోర్టు ఆయన వాదనతో ఏకీభవించి క్రిమినల్ కేసును రద్దు చేసేసింది.
అయితే హైకోర్టు అంత ఈజీగా ఎందుకు ఒప్పుకుంది? దాని వెనక ఉన్న లీగల్ లాజిక్ ఏంటి? మామూలుగా ఆలోచిస్తే ఒకసారి నిర్దోషి అని తేలాక మళ్లీ విచారణ అంటే ఒక రకమైన వేధింపే కదా. హైకోర్టు కూడా అలాగే ఆలోచించింది.
హైకోర్టు తన తీర్పు కోసం రెండు రకాల ప్రూఫ్ స్టాండర్డ్స్ని చూసింది.
మొదటిది డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో వాడే ప్రిపాండరెన్స్ ఆఫ్ ప్రాబబిలిటీస్. సింపుల్గా చెప్పాలంటే ఒక విషయం నిజమవ్వడానికి 51% అవకాశం ఉందనిపిస్తే చాలు, ఆ వాదన నెగ్గినట్టే.
కానీ క్రిమినల్ కేసుల్లో స్టాండర్డ్ చాలా చాలా కఠినంగా ఉంటుంది. దాన్ని బియాండ్ రీజనబుల్ డౌట్ అంటారు. అంటే నేరం రుజువు చేయడానికి దాదాపు 99% గట్టి సాక్ష్యాలుండాలి. ఎలాంటి చిన్నపాటి సందేహానికి కూడా ఆస్కారం ఉండకూడదు.
చూశారుగా ఈ రెండింటి మధ్య ఎంత తేడా ఉందో? డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో ప్రూవ్ చేయడం కొంచెం తేలిక, కానీ క్రిమినల్ కోర్టులో నేరం రుజువు చేయడం చాలా కష్టం.
సో హైకోర్టు లాజిక్ చాలా సింపుల్. ఒక కేస్ తేలికైన పరీక్షలోనే ఫెయిలైనప్పుడు దాన్ని తీసుకెళ్లి మళ్లీ కష్టమైన పరీక్షకు ఎందుకు గురిచేయాలి అన్నది వాళ్ల పాయింట్. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అనే ఈజీ టెస్ట్లోనే నిలబడలేదు. ఇక బియాండ్ రీజనబుల్ డౌట్ అనే టఫ్ టెస్ట్ పెట్టడం టైం వేస్ట్, ఆయనను వేధించడమే అవుతుంది అని కేసును కొట్టేసింది. దీనికి వాళ్లు రాధేశ్యామ్ కేజ్రీవాల్ కేసులో ఇచ్చిన తీర్పును ఆధారంగా చేసుకున్నారు.
కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. లోకాయుక్త ఈ తీర్పుతో అస్సలు సంతృప్తి చెందలేదు. వాళ్లు నేరుగా సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ఇక్కడే మొత్తం కథ మలుపు తిరిగింది. సుప్రీంకోర్టు అసలు నేరం జరిగిందా లేదా అని కాకుండా ఈ ఇంజనీర్కు వచ్చిన నిర్దోషి తీర్పు ఎంతవరకు సరైనది అని పరిశీలించడం మొదలుపెట్టింది.
ఎందుకంటే లోకాయుక్త వాదన ప్రకారం హైకోర్టు కేజ్రీవాల్ కేసును చూసింది, కాని ఈ ఇంజనీర్ కేసుకు అచ్చుగుద్దినట్టు సరిపోయే మరో సుప్రీంకోర్టు తీర్పును పట్టించుకోలేదు. మరి హైకోర్టుకు కనిపించినది సుప్రీంకోర్టుకేం కనిపించింది?
సుప్రీంకోర్టు రెండు పాత కేసులను పక్కపక్కన పెట్టి పోల్చిచూసింది. అప్పుడు కీలకమైన తేడా బయటపడింది. రాధేశ్యామ్ కేజ్రీవాల్ కేసులో విచారణ అంతా ఒకే ఏజెన్సీ చేసింది, ఒకే చట్టం కింద చేసింది. కానీ 2012 నాటి అజయ్ కుమార్ త్యాగి కేసు, అది ఈ ఇంజనీర్ కేసుకి దాదాపు జిరాక్స్ కాపీ లాంటిది. అది లంచం కేసే. అందులో కూడా ఇలాగే రెండు వేర్వేరు సంస్థలు, రెండు వేరువేరు విచారణలున్నాయి.
ఈ తేడాను గమనించిన సుప్రీంకోర్టు ఒక పవర్ఫుల్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఇంజనీర్కు వచ్చిన ఈ నిర్దోషి తీర్పు ఆయన నిజంగా తప్పు చేయలేదని ఘనంగా నిరూపించడం వల్ల రాలేదు, కేవలం విచారణలో జరిగిన కొన్ని విధానపరమైన లోపాల వల్ల వచ్చింది. అందుకే ఇది గౌరవప్రదమైన నిర్దోషిత్వం కాదు, కేవలం సందేహాల నీడలో వచ్చిన నిర్దోషిత్వమని తేల్చేసింది.
ఇంతకీ ఆ విధానపరమైన లోపాలు ఏంటి? ముఖ్యంగా నాలుగు. ఒకటి, ఈ మొత్తం కేసులో అత్యంత కీలకమైన సాక్షి, అంటే వలపన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ ఇన్స్పెక్టర్ను డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో అస్సలు విచారించనేలేదు. రెండు, విచారణ అధికారి మూడుసార్లు పిలిచి ఆయన రాలేదని వదిలేశారు. ఇది చాలా పెద్ద లోపం. మూడు, మిగతా సాక్షులు డబ్బు చేతులు మారిన తర్వాతే చూశారు, ఆ సంఘటనను ప్రత్యక్షంగా చూడలేదు. ఇక నాల్గోది, విచారణ అధికారి అనవసరంగా క్రిమినల్ కోర్టు స్థాయి రుజువులను ఆశించి పెద్ద తప్పు చేశారు.
సో ఈ నిర్దోషీ తీర్పు వెనక ఉన్నది ఆయన డబ్బు తీసుకోలేదు అని చెప్పే సాక్ష్యం కాదు. బదులుగా ఆయన డబ్బు తీసుకున్నాడని చెప్పే కీలక సాక్షిని మేం విచారించలేకపోయాం అనే బలహీనత. ఒకవేళ ఇన్స్పెక్టర్ సాక్ష్యం లేకపోయినా పర్లేదు, లంచమిచ్చిన కాంట్రాక్టర్ వాంగ్మూలం, చేతులపై కెమికల్ టెస్ట్ పాజిటివ్ రావడం, ఇవి చాలు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీకి అవసరమైన 51% అనుమానాన్ని నిరూపించడానికి అని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది.
ఈ లోతైన విశ్లేషణ తర్వాత సుప్రీంకోర్టు ఒక స్పష్టమైన, శక్తివంతమైన న్యాయసూత్రాన్ని స్థాపిస్తూ తన తుది తీర్పును ఇచ్చింది. సుప్రీంకోర్టు మొట్టమొదటగా హైకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేసింది. తర్వాత ఆ ఇంజనీర్పై క్రిమినల్ విచారణను కొనసాగించడానికి లోకాయుక్తకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతేకాదు, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ, క్రిమినల్ విచారణ అనేవి వేరువేరు ఆటలు, వాటికి వేరువేరు రూల్స్ ఉంటాయని తేల్చి చెప్పింది.
ఈ మొత్తం కథ నుండి మనం గ్రహించాల్సిన కీలకమైన విషయం ఒకటే. అన్ని నిర్దోషి తీర్పులు ఒకేలా ఉండవు. ఒక తీర్పు వెనకున్న నాణ్యత, దాని సందర్భం చాలా చాలా ముఖ్యం. సాంకేతిక లోపాల వల్ల, ప్రొసీజర్లో తప్పుల వల్ల వచ్చిన నిర్దోషిత్వం అనేది క్రిమినల్ విచారణ నుండి తప్పించుకోవడానికి లైసెన్స్ కానే కాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.
చివరగా ఈ కేసు మనందర్నీ ఆలోచింపజేసే ఒక లోతైన ప్రశ్నను మిగిల్చింది. మన వ్యవస్థల్లోని ఇలాంటి విధానపరమైన లోపాల వల్ల తప్పు ఒప్పుల గురించి మన సమాజంలో ఎంత తరచుగా తప్పుడు అభిప్రాయాలు ఏర్పడుతున్నాయి? ఒకే వాస్తవాలను చూస్తున్న రెండు వేరువేరు న్యాయ ప్రక్రియలు పూర్తిగా వ్యతిరేకమైన తీర్పులిచ్చినప్పుడు అసలు నిజమెక్కడుందని మనం నమ్మాలి?